రెండు పెట్టాలా? రెండు పెట్టాలా?
గోవింద శ్రీనివాస గోవింద.
Guys, welcome back to our channel Mukkera's vlogs. Happy Ugadi. Video వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో ఉగాది ఎట్లా చేసుకుంటామో చూపెట్టేస్తాం. చలో చూసేద్దాం. ఇక్కడైతే మేము కడుపు అలుకుతున్నాం. గైస్, మేమైతే పూజ స్టార్ట్ చేసేసినాము. ఫొటోస్ అయితే అంతా తుడిచేసినాం అండ్ బొట్లు కూడా పెట్టేసినాం. ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిపోతుంది.
శ్రీ వెంకటేశ గోవింద గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నాం. సో గాయ్స్, మేమైతే ఇప్పుడు పచ్చడి చేస్తున్నాం. పచ్చడికి చింతపండు వేసుకుంటున్నాం. సో గాయ్స్, ఇప్పుడైతే మనం చింతపండు వేసుకుంటున్నాం, ఎందుకంటే పులుపుకి. సో గాయ్స్, ఇప్పుడైతే మనం బెల్లం కరగబెట్టిన వాటర్ వేస్తున్నాం తీపికి. సో గాయ్స్, ఇప్పుడైతే మనం మామిడి కాయ వేసుకుంటున్నాం వగరుకి. సో గాయ్స్, ఇప్పుడైతే మనం పువ్వు వేసుకుంటున్నాం చేదుకి. సో గాయ్స్, ఇప్పుడైతే మనము డ్రై ఫ్రూట్స్, సోంపు, గసాలు, కొబ్బరి టేస్ట్ కోసం వేసుకుంటున్నాం. వేసినాం. ఎయ్.
అది కూడా ఉంది.
వేసేయ్.
సో గైస్, ఇప్పుడైతే మేము తులసమ్మ దగ్గరకు తీసుకెళ్తున్నాం పచ్చడి. గైస్, ఇక్కడైతే ప్రసాదం పెట్టేసినాం. సో గైస్, మేమైతే పోలేలు చేస్తున్నాం.
గైస్, ఇప్పుడైతే మేమైతే పోలలు చేస్తున్నాము చూడండి.
అదంతా హీట్. గైస్, Ugadi ప్రసాదం అయితే కింద ఆంటీకి ఇవ్వడానికి పోతున్నాం, అందరికి ఇస్తున్నాం.
ఇప్పుడైతే మేమైతే మా నాన్న దగ్గరికి అయితే వెళ్తున్నాం. మేమైతే మా తాత వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఈయన మా వేణు తాత. హాయ్ చెప్పు.
Hi, happy Ugadi.
Happy Ugadi.
Happy Ugadi.
కనిపిస్తలేడు మా తాత.
అదేంది?
ఓకే, ఇప్పుడు కనిపిస్తుండ గైస్? చెప్పు, హాయ్ చెప్పి.
Happy Ugadi. Hi, happy Ugadi.
So guys, ఇప్పుడైతే మేమైతే మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గరికి గణేష్ టెంపుల్కి వెళ్తున్నాము మా బాబాయ్తోని.
సీరక బిర్లా మందిర్కి రాలే పాపం.
మేమైతే స్టార్ట్ అయిపోయినాం.
ఇంకెట్లా మధ్యలో?
సో గైస్, ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేమైతే గుడి దగ్గరకు వచ్చేసినాం, ఫుల్ రష్ ఉంది. గైస్, కొబ్బరికాయ తీసుకుంటున్నాం ఇక్కడైతే. సో గైస్, మా దర్శనం అయితే అయిపోయింది. గుడికైతే బండి దగ్గరికి వెళ్తున్నాము.
గాయ్స్, ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం. మీరైతే ఈ టెంపుల్ని పక్కా విజిట్ చేయాలి. శ్రీ గణేష్ టెంపుల్ సికింద్రాబాద్ బస్ స్టాప్ దగ్గర ఉంది. అండ్ చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. అండ్ గణేషుని అయితే విగ్రహం, గోల్డ్ విగ్రహం, మాకైతే చాలా ఆయనను చూడంగానే అబ్బా అనిపించేసింది. దర్శనం లోపలికి వెళ్తున్న కొద్దీ అది జనాలను చూసి అదే అవుతుంది అయ్యాలి దర్శనం అనుకున్నాం, కానీ మాకైతే దర్శనం అయింది. అండ్ ఇంకా టెంపుల్ అయితే మస్తు మంది గణేష్ అమ్మవార్లు అందరు ఉండే. మేము వాళ్ళందరినీ దర్శనం చేసుకొని ఫైనల్గా ఇంటికి వచ్చేసినాము. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel. Don't forget to click the bell icon. Bye.